హలో గాయ్స్ అందరికీ. According to Swami Vivekananda, youth is the backbone of the country. దేశానికి వెన్నెముక యువత. యువత తలుచుకుంటే ఈ దేశ భవిష్యత్తుని, ప్రగతిని, మొత్తం ఈ దేశ రూపురేఖల్ని మార్చే శక్తి యువతకు ఉంది. యువత చెయ్యాలి అనుకుంటే సంకల్ప బలం ఎంతటి ఎంతటి దాన్నైనా చేస్తుంది. హనుమంతుడికి తెలీదు తను సముద్రం దాటుతానని. తనకి జాంబవంతుడు ఇలా తన ఫ్రెండ్స్ అంతా చెప్పడం వల్ల తనకు ఆ బలం తెలిసింది. మీలో కూడా ఒక బలం ఉంటుంది. ఆ బలాన్ని మీరే వెలికి తీయాలి. వెలికి తీస్తేనే మీలో ఉన్న ప్రతి ఒక్కరిలో శక్తి సామర్థ్యాలు ఉంటాయి. ఆలోచనల నుంచి ఆయుధం వస్తుంది. ఆయుధం అనేది మనం ఎలా ఉపయోగిస్తున్నాం అనేది ముఖ్యం. మనం మనం అనుకున్న పనిని ఏం చెయ్యాలనుకున్నా మనమే చేయగలం. మన కోసం ఎవడో రాడు. ఫ్రెండ్ వస్తాడో, లవర్ వస్తాడో, లేకపోతే మా నాన్న వస్తాడో, మా అమ్మ వస్తుంది, అలా కాదు. మనం అనుకున్నది, మనం చెయ్యాలనుకున్నది మనమే చెయ్యాలి. మనం ఏ పని మొదలెట్టినా దాన్ని సంకల్ప బలంతో మొదలెడితే ఆ పని విజయవంతం అవుతుంది. నేను చెప్పేది ఏంటంటే, యూత్ తలుచుకుంటే ఈ దేశాన్నే కాదు, మొత్తం ఈ ప్రపంచాన్ని మార్చే శక్తి యువతకు ఉంది.